ఇప్పుడు జీలం నదికి ఒక పక్క అలెగ్జాండర్, ఇంకో పక్క పురుషోత్తముడు ఒక పెద్ద యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. భారతదేశంలో ఋతుపవనాలు మొదలయ్యే సమయం. జీలం నది మామూలుగా లేదు, ఉగ్రరూపం దాల్చింది. వరద నీరు హోరున ప్రవహిస్తోంది. ఆ నదికి అవతల గట్టున పురుషోత్తముడు రెండు వందల యుద్ధ ఏనుగులతో ఒక కదిలే కోటలాగా నిలబడ్డాడు. అలెగ్జాండర్ మొదటిసారి దిక్కుతోచని స్థితిలో పడ్డాడు. అతని బలం అతని వేగం, అతని ఆయుధం అతని అశ్వదళం. కానీ ఇక్కడే ప్రకృతి అతనికి ఒక చెక్ పెట్టింది. గుర్రాలకు ఏనుగులంటే సహజమైన భయం. ఏనుగుల వాసన తగిలితే చాలు గుర్రాలు పిచ్చి పట్టినట్లు ప్రవర్తిస్తాయి. అలెగ్జాండర్ గనక ఇప్పుడు నేరుగా నదిని దాటడానికి ప్రయత్నిస్తే అవతల గట్టున ఉన్న ఏనుగులను చూసి అతని గుర్రాలు నీళ్లలోనే బెదిరిపోతాయి. వెనక్కి తిరిగి సొంత సైనికులనే తొక్కి చంపేస్తాయి. పరిస్థితి దారుణంగా మారింది. నేరుగా దాడి చేయడం ఆత్మహత్యతో సమానం. పోనీ వెనక్కి వెళ్ళిపోదామా అంటే అది కుదరదు. వెనక్కి వెళ్తే ఓటమిని ఒప్పుకున్నట్టే. రోజులు గడుస్తున్నాయి. గ్రీకు సైన్యం ఆకలితో అలమటిస్తోంది. ఎడతెరపు లేని వర్షాలు వారి ధైర్యాన్ని దెబ్బతీస్తున్నాయి. ఖరీదైన ఆయుధాలు తుప్పు పట్టిపోతున్నాయి. బట్టలు చిరిగిపోతున్నాయి. మనం ఇంటికి వెళ్ళిపోదాం అనే గుసగుసలు కూడా సైనికుల్లో మొదలైంది. అలెగ్జాండర్కి అర్థమైపోయింది, కత్తితో యుద్ధం చేయడానికి ఇంకా సమయం రాలేదు. ఇప్పుడు వాడాల్సింది మెదడు, బలం ద్వారా కాదు, వ్యూహం ద్వారా మాత్రమే ఈ నదిని దాటగలం. అలెగ్జాండర్ చరిత్రలో ఎప్పుడు వాడని ఒక కొత్త సైకలాజికల్ వార్ మొదలుపెట్టాడు. దీని పేరే డీసెనటైజేషన్. అంటే శత్రువులను భయపెట్టడం కాదు, శత్రువుకి ఆ భయం అంటే విసుగు పుట్టేలాగా చేయడం. ప్లాన్ చాలా సింపుల్. ప్రతి రాత్రి సరిగ్గా అర్ధరాత్రి గ్రీకు శిబిరంలో అలజడి మొదలయ్యేది. డప్పులు గట్టిగా మోగించేవారు. యుద్ధం యుద్ధం అని అరుస్తూ వేల మంది సైనికులు ఒడ్డుకు పరిగెత్తుకుంటూ వచ్చేవారు. అవతలి గట్టును ఉన్న పురుషోత్తముడు అప్రమత్తమయ్యేవాడు. శత్రువు దాడి చేస్తున్నాడు, అందరూ లేవండి అని అతని సైన్యాన్ని, ఆ భారీ ఏనుగులను నిద్రలేపేవాడు. రాత్రంతా వర్షంలో తడుస్తూ కళ్ళు కాయలు కాచేలాగా కాపలా కాసేవారు. కానీ అలెగ్జాండర్ మాత్రం ఆ నదిని దాటేవాడు కాదు. తెల్లవారగానే సైలెంట్ గా వెళ్లి పడుకునేవాడు. ఇలా ఒక రాత్రి కాదు, రెండు రాత్రులు కాదు, పది రాత్రులు వరుసగా జరిగింది. పురుషోత్తముడి సైన్యానికి విసుగు వచ్చింది. వీడు మనల్ని నిద్రపోనివ్వకుండా చేయడానికి డ్రామా ఆడుతున్నాడు, అంతేగాని నిజంగా వచ్చే దమ్ము అతనికి లేదు అని వాళ్ళు డిసైడ్ అయిపోయారు. పదకొండవ రోజు రాత్రి డప్పులు మోగుతుంటే పురుషోత్తముడు పట్టించుకోలేదు. తన ఏనుగులను విశ్రాంతి తీసుకొనిచ్చాడు. సరిగ్గా అలెగ్జాండర్ ఎదురు చూస్తున్నది దీనికోసమే. పురుషోత్తముడి కన్ను ఒక్క క్షణం వాలగానే అలెగ్జాండర్ తన అసలు రంగు బయటపెట్టాడు. అలెగ్జాండర్ తన సైన్యాన్ని రెండు ముక్కలు చేశాడు. ఇది యుద్ధతంత్రంలో అత్యంత ప్రమాదకరమైన నిర్ణయం. శత్రువు ముందు బలగాన్ని విడగొట్టడం అంటే చావును కోరి తెచ్చుకోవడమే. తన నమ్మకమైన సేనాధిపతి క్రేటరస్ ఇతన్ని పిలిచాడు. నువ్వు మెయిన్ క్యాంపులోనే ఉండు, మన సైన్యమంతా ఇక్కడే ఉన్నట్టు నమ్మించు, రాత్రంతా పెద్ద పెద్ద మంటలు వెలిగించు, డప్పులు కొట్టు, పురుషోత్తముడి ధ్యాస మొత్తం నీ మీదే ఉండేలాగా చేయాలి అని ఆజ్ఞాపించాడు. పురుషోత్తముడు ఆ మంటలను చూస్తూ గ్రీకు సైన్యం అక్కడే ఉందని భ్రమలో ఉండిపోయాడు. కానీ ఆ శిబిరం వెనక నుంచి అలెగ్జాండర్ తన సైన్యంలోనే అత్యంత అనుభవం ఉన్న పదకొండు వేల మంది సైన్యంతో చీకట్లో కదిలాడు.
నదికి వ్యతిరేక దిశలో పదిహేడు మైళ్ళు అంటే సుమారు ఇరవై ఏడు కిలోమీటర్లు దట్టమైన అడవిలో నడిచారు. అక్కడ నది కొంచెం సన్నగా మలుపు తిరుగుతుంది. ఆ రాత్రి ఆకాశం బద్దలైపోయింది. చరిత్రలో ఎన్నడూ లేనంత భయంకరమైన తుఫాను. ఉరుములు మెరుపులతో ఆకాశం నిప్పులు కక్కుతోంది. కానీ ఆ ప్రకృతి బీభత్సం అలెగ్జాండర్కి ఒక కవచంలాగా మారింది. వేల గుర్రాల డెక్కల చప్పుడు ఆ ఉరుముల శబ్దంలో కలిసిపోయింది. పురుషోత్తముడి గూఢచారులు కూడా ఆ వర్షంలో ఏమీ చూడలేకపోయారు. తెల్లవారుజామున నాలుగు గంటలు. వర్షం ఇంకా కురుస్తూనే ఉంది. అలెగ్జాండర్ తన సైన్యంతో నీటిలోకి దిగాడు. ఇక్కడే విధి అలెగ్జాండర్తో ఒక ఆట ఆడింది. గూఢచారులు ఇచ్చిన సమాచారం తప్పు. చీకట్లో అలెగ్జాండర్ సైన్యం ఒక భూభాగం మీద అడుగుపెట్టింది. మనం దాటేశాం, ఇది అవతల వైపు ఉన్న ఒడ్డు అని సైనికులందరూ సంబరపడ్డారు. కానీ తెల్లవారుతున్న వెలుగులో చూస్తే వారికి గుండె ఆగినంత పనైంది. అది నది మధ్యలో ఉన్న ఒక పెద్ద దీవి. అసలైన ఒడ్డు ఇంకా దూరంలో ఉంది. వీటి రెండిటి మధ్యలో నీళ్లు అత్యంత వేగంగా ప్రవహిస్తున్నాయి. వెనక్కి వెళ్ళలేరు. అలాగని అక్కడే ఉంటే పురుషోత్తముడికి తెలిసిపోతుంది. దొరికిపోతే అందరూ సస్తారు. అలెగ్జాండర్ ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. తన గుర్రాన్ని ఆ ఉధృతమైన నీటిలోకి దూకించాడు. అది సామాన్యమైన ప్రవాహం కాదు. నీరు ఛాతీ వరకు వస్తుంది. ప్రవాహం చాలా వేగంగా లోపలికి లాగేస్తుంది. ప్రపంచాన్ని జయించిన సైనికులు ఆయుధాలు తల మీద పట్టుకొని ఒకరి చేతిలో ఒకరు పట్టుకుని ఆ ప్రవాహాన్ని ఎదురీదారు. ఎలాగోలా ఒడ్డుకు చేరారు. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. పురుషోత్తముడి గూఢచారులు వారిని చూసేశారు. గూఢచారులు గుర్రాలను వెనక్కి తిప్పి మెరుపు వేగంతో పురుషోత్తముడి శిబిరం వైపు పరిగెట్టారు. అలెగ్జాండర్ అలసిపోయిన సైన్యంతో తడిసి ముద్దైన ఆయుధాలతో ఒడ్డున నిలబడ్డాడు. అలెగ్జాండర్ అనుకున్నాడు పురుషోత్తముడిని మోసం చేశాను అని. కానీ అతనికి తెలియదు ఈ బురద నేల మీద మృత్యు అతన్ని స్వాగతించడానికి సిద్ధంగా ఉందని. వార్త అగ్నిలాగా వ్యాపించింది. పురుషోత్తముడి గూఢచారులు పరిగెత్తుకుంటూ వచ్చి అసలు విషయం చెప్పారు. మహారాజా, శత్రువు నది దాటేశాడు. ఉత్తర దిక్కున ఉన్న అడవిలో గ్రీకు జెండాలు కనిపిస్తున్నాయి. పురుషోత్తముడు ఒక్క క్షణం ఆలోచనలో పడ్డాడు. ఎందుకంటే నదికి యువతల అలెగ్జాండర్ శిబిరం ఇంకా అలాగే ఉంది. అక్కడ ఇంకా సైనికులు కనిపిస్తున్నారు. డప్పులు మోగుతున్నాయి. పురుషోత్తముడికి ఒక అనుమానం వచ్చింది. అవతల వైపు నుండి వచ్చింది కేవలం ఒక చిన్న బృందం అయి ఉంటుంది. మన దృష్టిని మళ్లించడానికి వేసిన ప్లాన్ ఇది. మెయిన్ ఆర్మీ మన కళ్ళ ముందే ఉంది కదా అని అంచనా వేశాడు. వెంటనే ఒక నిర్ణయం తీసుకున్నాడు. తన మొత్తం సైన్యాన్ని అక్కడికి పంపితే ఇక్కడ ఉన్న గ్రీకు సైన్యం నది దాటే ప్రమాదం ఉంది. అందుకే కేవలం ఒక చిన్న సైన్యాన్ని మాత్రమే పంపాలనుకున్నాడు. తన సొంత కొడుకు యువరాజును పిలిచాడు. అతని వెంట రెండు వేల మంది సైనికులను, నూట ఇరవై యుద్ధ రథాలను ఇచ్చి పంపాడు. వెళ్ళు, ఆ చొరబాటుదారులను మట్టిలో కలిపేసిరా అని ఆజ్ఞాపించాడు. యువరాజు రక్తం ఉడికిపోతుంది. అలెగ్జాండర్ని ఓడించే అవకాశం తనకే దక్కిందని ఉత్సాహంతో తన రథాలను వాయువేగంతో ముందుకు నడిపించాడు. కానీ అతనికి తెలియదు అతను యుద్ధానికి వెళ్లడం లేదు, ఒక ఉచ్చులోకి వెళ్తున్నాడు అని. యువరాజు సైన్యం అలెగ్జాండర్ ఉన్న ప్రదేశానికి చేరుకుంది.
కానీ అక్కడ వారు ఎదుర్కొన్నది గ్రీకు సైన్యాన్ని కాదు, అక్కడి నేల. గత రాత్రి కురిసిన భయంకరమైన వర్షానికి ఆ ప్రదేశమంతా తడిగా మారిపోయింది. భారతదేశపు యుద్ధ రథాలు చాలా బరువుగా ఉంటాయి. అవి మైదానాల మీద పరిగెట్టడానికి తయారు చేశారు కానీ బురదలో కాదు. గ్రీకులను చూడగానే యువరాజు దాడి చేయండి అని అరిచాడు. రథాలు ముందుకు కదిలాయి. కానీ కొన్ని అడుగులు వేయగానే చక్రాలు బురదలో దిగిపోయాయి. గుర్రాలు రథాన్ని ముందుకు లాగలేక సకిలిస్తున్నాయి. వెనక ఉన్న రథాలు ముందున్న వాటిని గుద్దుకుంటున్నాయి. క్షణాల్లోనే ఆ ప్రదేశం ఒక ట్రాఫిక్ జామ్ లాగా మారిపోయింది. అలెగ్జాండర్ ఆ దృశ్యాన్ని చూశాడు. అతని కళ్ళలో ఒక క్రూరమైన మెరుపు మెరిసింది. అతనికి తెలుసు, కదల్లేని రథం రెక్కలు విరిగిన పక్షితో సమానం. అలెగ్జాండర్ తన గుర్రపు విల్లుకారులను రంగంలోకి దించాడు. వారు నేరుగా దాడి చేయలేదు. బురదలో ఇరుక్కుపోయిన రథాల చుట్టూ తిరుగుతూ బాణాల వర్షం కురిపించారు. రథాల్లో ఉన్న భారతీయ వీరులు బయటికి రాలేక, బాణాలు వేయలేక నిస్సహాయంగా చనిపోతున్నారు. బురద మొత్తం ఎర్రగా మారిపోతుంది. వేగమే బలమని నమ్మే అలెగ్జాండర్ ముందు కదల్లేని భారతీయ రథాలు పగిలిన బొమ్మల్లాగా మిగిలిపోయాయి. యువరాజు తన రథం దిగి కత్తి పట్టుకుని నేల మీదకు వచ్చాడు. అతని చుట్టూ తన సైనికులు రాలిపోతున్నారు. అయినా సరే వెన్ను చూపలేదు. గ్రీకు సైనికులను నరుకుతూ ముందుకు వెళ్ళాడు. కానీ అనుభవం ముందు ఆవేశం ఓడిపోతుంది. అలెగ్జాండర్ యొక్క అనుభవం ఉన్న సైనికులు అతన్ని చుట్టుముట్టారు. ఒంటరిగా పోరాడుతున్న ఆ యువరాజు శరీరం బాణాలతో నిండిపోయింది. చివరికి భారతీయ సింహం నేల కొరిగింది. యుద్ధం ముగిసింది. నూట ఇరవై రథాలు ధ్వంసమయ్యాయి. రెండు వేల మంది సైనికులు మరణించారు. అలెగ్జాండర్కి ఇది ఒక చిన్న విజయం. ఒక సైనికుడు ప్రాణాలతో బయటపడి పురుషోత్తముడి దగ్గరకు వచ్చి ఈ వార్త మొత్తాన్ని వివరించాడు. మహారాజా, యువరాజు ఇక లేరు. ఆ మాట వినగానే పురుషోత్తముడి ప్రపంచం స్తంభించిపోయింది. పుత్రశోకం అతని గొంతులో గడ్డ కట్టుకుపోయింది. కానీ అతను కన్నీళ్లు పెట్టుకోలేదు. అతనికి ఇప్పుడు అర్థమైపోయింది, అలెగ్జాండర్ నదికి అవతల వైపు ఉన్నది నిజం కాదు, యువతల వైపు ఉన్నదే అసలైన సైన్యం. తన కొడుకును చంపిన రాక్షసుడు తన కోటగోడల దగ్గరికి వచ్చేశాడు. ఇక వ్యూహాలు లేవు, మంతనాలు లేవు. ఇప్పుడు లెక్క తేలాల్సిందే. పురుషోత్తముడు లేచి నిలబడ్డాడు. అతని కళ్ళలో ఉన్నది బాధ కాదు, ప్రళయాగ్ని. సైన్యాన్ని సిద్ధం చేయండి, ఏనుగులన్నిటినీ రంగంలోకి దించండి అని గర్జించాడు. అతను నది ఒడ్డున ఒక చిన్న బృందాన్ని మాత్రమే ఉంచాడు, గ్రీకు జనరల్ క్రేటరస్ ని అడ్డుకోవడానికి. మిగిలిన మొత్తం సైన్యం ముప్పై వేల మంది, నాలుగు వేల మంది గుర్రపు సైన్యం మరియు రెండు వందల యుద్ధ ఏనుగులను తీసుకుని అలెగ్జాండర్ని ఎదుర్కోవడానికి కదిలాడు. ఆ దృశ్యం చూసి గ్రీకు గూఢచారులు కూడా వణికిపోయారు. పురుషోత్తముడు యుద్ధభూమికి చేరుకుని ఒక భయంకరమైన వ్యూహాన్ని రచించాడు. ముందు వరుసలో రెండు వందల ఏనుగులు, ప్రతి ఏనుగు మధ్యలో యాభై అడుగుల దూరం. ఏనుగుల వెనకాల మరో సైన్యం ఉంది. రెండు చివర్లలో గుర్రపు దళాలు. అది ఒక సైన్యంలాగా కనిపించడం లేదు, అది ఒక కదిలే నగరంలాగా కనిపిస్తోంది. ఒకదాని పక్కన ఒకటి నిలబడ్డా ఆ ఏనుగులను చూస్తుంటే ఒక పెద్ద కోటగోడ నడుచుకుంటూ వస్తున్నట్లు ఉంది. అలెగ్జాండర్ తన గుర్రం మీద అక్కడికి చేరుకున్నాడు. దూరం నుండి ఆ భారీ సైన్యాన్ని, ఆ ఏనుగుల ఘీంకారాలను చూశాడు. అతని ముఖంలో నవ్వు మాయమైపోయింది. అతను ఇప్పటిదాకా మనుషులతో యుద్ధం చేశాడు, గుర్రాలతో యుద్ధం చేశాడు. కానీ ఇప్పుడు అతను ఏనుగులతో యుద్ధం చేయాలి. పురుషోత్తముడు తన ఏనుగు మీద కూర్చొని అలెగ్జాండర్ వైపు చూస్తున్నాడు. ఆ చూపులో ఒకటే అర్థం ఉంది, నువ్వు నది దాటావు, కానీ నన్ను దాటగలవా? అలెగ్జాండర్ యుద్ధభూమి మధ్యలో నిలబడి పురుషోత్తముడి సైన్యాన్ని చూశాడు. ఎదురుగా రెండు వందల యుద్ధ ఏనుగులు. అలెగ్జాండర్కి వెంటనే అర్థమైపోయింది, తన దగ్గర ఉన్న ప్రపంచ ప్రఖ్యాత అశ్వదళం ఇక పనికిరాదు. ఎందుకంటే గుర్రాలకు ఏనుగులంటే ప్రాణభయం ఉంది అని చెప్పి మనం ఇందాకే చెప్పుకున్నాం. ఆ ఏనుగుల వాసన, వాటి గీంకారాలు వింటే చాలు గుర్రాలు పిచ్చి పట్టినట్లు ప్రవర్తిస్తాయి. సొంత సైన్యం యొక్క ఆజ్ఞలు కూడా గుర్రాలు పాటించవు, వెనక్కు పరిగెడతాయి. ఒకవేళ అలెగ్జాండర్ యుద్ధం చేయండి అని ఆజ్ఞాపించి ఆ ఏనుగుల మీద దాడి చేస్తే అతని సైన్యం మొత్తం ఆ ఏనుగుల కాళ్ళ కింద పడి నలిగిపోతుంది. ఇది అలెగ్జాండర్ కి do or die situation. ఎందుకంటే ఏనుగుల మీదకి వెళ్ళలేడు, అలాగని చూస్తూ నిలబడలేడు. అలెగ్జాండర్ తన మెదడుకు పనిపెట్టాడు. శత్రు బలం ఎక్కడ ఉందో అక్కడ ఎప్పుడూ కొట్టకూడదు. శత్రువుల బలహీనత ఎక్కడ ఉందో తెలుసుకుని అక్కడే దెబ్బ కొట్టాలి. పురుషోత్తముడి బలం సెంటర్లో ఉన్న ఏనుగులు, బలహీనత చివర్లో ఉన్న గుర్రపు దళాలు. అలెగ్జాండర్ వెంటనే తన ప్లాన్ మార్చేశాడు. ఏనుగుల జోలికి వెళ్ళకండి, గుర్రాలను టార్గెట్ చేయండి అని అరిచాడు. మొదట తన గుర్రపు విల్లుకారులను రంగంలోకి దించాడు. మీరు ఏనుగుల దగ్గరికి వెళ్ళొద్దు, దూరం నుండే బాణాల వర్షం కురిపించండి. వారి పని ఏనుగులను చంపడం కాదు, వాటిని ఇరిటేట్ చేయడం, వాటి దృష్టిని మరలించటం. అదే సమయంలో అలెగ్జాండర్ తన సైన్యాన్ని తీసుకుని పురుషోత్తముడి ఎడం వైపు ఉన్న గుర్రపు దళం మీద మెరుపు దాడి చేశాడు. ఇక్కడే పురుషోత్తముడి సైన్యం ఒక పెద్ద తప్పు చేసింది. అలెగ్జాండర్ యొక్క మెరుపు దాడిని తట్టుకోలేక భారతీయ అశ్వదళం వెనక్కి తగ్గింది. వారు తమ ఏనుగుల వెనకాల దాక్కోవడానికి ప్రయత్నించారు. ఒకవైపు ఏనుగులు ముందుకు కదులుతున్నాయి, మరోవైపు గుర్రాలు వెనక్కి వస్తున్నాయి. యుద్ధభూమి ఒక్కసారిగా ఇరుగ్గా మారిపోయింది. పురుషోత్తముడి గుర్రాలు తమ సొంత ఏనుగుల మధ్యలో ఇరుక్కుపోయాయి. సైనికులు ఆజ్ఞలు వినపడక అయోమయంలో పడ్డారు. సరిగ్గా ఈ గందరగోళం మధ్యలోనే అలెగ్జాండర్ తన అత్యంత ప్రమాదకరమైన ఆయుధాన్ని బయటకు తీశాడు. అదే మెసడోనియన్ ఫాలాంక్స్. ఇది దాదాపు పద్దెనిమిది అడుగులు ఉంటుంది. ఇది ఒక ముళ్ళ పందిలాగా ఉంటుంది అని చెప్తారు. ఇది ఈటలతో చేసిన ఒక గోడ లాంటి నిర్మాణం. ఏ సైన్యమైనా ఆ ఈటల గోడలను చూసి భయపడాల్సిందే. కానీ ఈ రోజు వారి ప్రత్యర్థులు మనుషులు కాదు, మృగాలు. ఫాలాంక్స్ ని పట్టుకున్న సైనికులు ముందుకు నడిచారు. ఆ పొడవైన ఈటలను ఏనుగుల గుండెల్లోకి దింపడానికి ప్రయత్నించారు. కానీ అక్కడ జరిగింది మాత్రం వేరు. ఆ ఏనుగులు ఆ ఈటలను చూసి ఆగలేదు. వాటిని తమ తొండాలతో పట్టుకుని పుల్లలను విరిచినట్టు విరిచేశాయి. గ్రీకు సైనికులను అమాంతం గాల్లోకి లేపి నేలకేసి బాదాయి. అది ఒక యుద్ధంలాగా లేదు, అడవి మృగాల వేటలాగా ఉంది. ఒక ఏనుగు కాళ్ళ కింద పడితే మనిషి శరీరంలో ఉన్న ఎముకలన్నీ పొడి పొడి అయిపోతాయి. గ్రీకు సైనికుల యొక్క కవచాలు ఏనుగుల దాడిని తట్టుకోలేవు. గ్రీకు సైనికులు భయంతో వణికిపోతున్నారు. చరిత్రలో మొదటిసారి ప్రపంచాన్ని భయపెట్టిన ఫాలాంక్స్ ఆయుధం వెనక్కి తగ్గడం మొదలుపెట్టింది. అలెగ్జాండర్ సైన్యం కళ్ళ ముందు మరణం తాండవిస్తోంది. గ్రీకులకు అర్థమైపోయింది, సాంప్రదాయ పద్ధతిలో యుద్ధం చేస్తే అందరూ చస్తారు. వారు వెంటనే తమ వ్యూహాన్ని మార్చారు. ఈటెలు వదిలేయండి, గొడ్డళ్లను తీయండి అని సైన్యాధిపతులు అరిచారు. గ్రీకు సైనికులు ఈటెలను వదిలేసి కోపిస్ అనే బరువైన కత్తులను, గొడ్డళ్లను చేతుల్లోకి తీసుకున్నారు. వారు ఏనుగుల శరీరాల మీద దాడి చేయడం మానేశారు. ఇప్పుడు వాళ్ళ టార్గెట్ ఏనుగులు కాదు, వాటిని నడిపే మావటి వాళ్ళు. ఏనుగు ఎంత బలమైందైనా అది ఒక వాహనం మాత్రమే. డ్రైవర్ లేకపోతే అది దిక్కులేనిది అయిపోతుంది. గ్రీకు విల్లుకారులు ఏనుగులపైన కూర్చుని ఉన్న మావటి వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళ బాణాలను వదిలారు. అదే సమయంలో కింద ఉన్న గ్రీకు సైనికులు గొడ్డలతో ఏనుగుల తొండాలను, సున్నితమైన పాదాలను నరకటం మొదలుపెట్టారు. ఆ బాధ వర్ణనాతీతం. ఏనుగుల గింకారాలు చూస్తే గిలగిలా కొట్టుకుంటున్నాయి. పైన మావటివాడు చనిపోతున్నాడు. కింద కాళ్ల మీద గొడ్డలి వేట్లు పడుతున్నాయి. కళ్లలో బాణాలు దిగుతున్నాయి. ఆ బాధలో ఆ మూగజీవాలకు మతి తప్పింది. వాటికి ఇప్పుడు శత్రువు ఎవరో తెలీదు, మిత్రుడు ఎవరో తెలీదు. వాటికి తెలిసిందల్లా ఒక్కటే, ఎదురు ఉన్నదాన్ని తొక్కి పడేయడం. ఇప్పుడు యుద్ధభూమి మొత్తం గందరగోళంలాగా మారిపోయింది. ఆ ఏనుగులు వెనక్కి తిరిగాయి. అప్పటిదాకా ఏ సైనికులైతే వాటిని నమ్ముకున్నారో ఇప్పుడు ఆ ఏనుగులే వారిని యమపాశంలాగా చుట్టుముట్టాయి. పురుషోత్తముడి సైన్యం పోరాడడానికి ప్రయత్నించింది. ముందు చూస్తే గ్రీకులు, వెనకాల చూస్తే వాళ్ళ ఏనుగులు. మధ్యలో భారతీయ సైన్యం నలిగిపోతుంది. సొంత ఏనుగులే తమ సైనికులను తొక్కి చంపేస్తున్నాయి. రథాలు ఏనుగుల కాళ్ల కింద పడి నుజ్జు నుజ్జు అయిపోతున్నాయి. ఆ బురద నేల మొత్తం రక్తంతో ఎర్రటి చిత్తడిలాగా మారిపోయింది. మనుషుల ఆర్తనాదాలు, ఏనుగుల గింకారాలు, ఆ ప్రదేశం చూస్తే నరకం గుర్తొస్తుంది. ఒకవైపు గ్రీకు సైన్యం ఓడిపోతుంది, అలానే ఇంకోవైపు భారతీయ సైన్యం కూడా ఓడిపోతుంది. ఇలా భీకర యుద్ధం జరుగుతుంది. ఇంత విధ్వంసం జరుగుతున్నా సరే ఒక్క మనిషి మాత్రం కదలలేదు. యుద్ధభూమి మధ్యలో ఒక పర్వతంలాగా నిలబడి ఉన్నాడు. అతనే పురుషోత్తముడు. అతని చుట్టూ మరణం తాండవిస్తోంది. అయినా సరే ఓటమిని ఒప్పుకోవడానికి అతను సిద్ధంగా లేడు. యుద్ధం ముగిసింది, కానీ ఆ యుద్ధం మిగిల్చిన గాయాలు మామూలువి కాదు. ఈ యుద్ధంలో అలెగ్జాండర్ తాను ఎంతగానో ప్రేమించిన తన గుర్రాన్ని బ్యూస్ ఫ్యాలస్ ని కోల్పోయాడు. పురుషోత్తముడు తన పుత్రుణ్ణి కోల్పోయాడు. దీన్ని బట్టి మనం ఒకటి అర్థం చేసుకోవాలి, ఇది అలెగ్జాండర్ కి మరో విజయం కాదు, ఇది అతనికి తగిలిన గట్టి దెబ్బ. అసలైన యుద్ధాన్ని ఇక్కడితో ముగించేస్తున్నాను. ఎందుకంటే ఈ యుద్ధంలో ఎవరు గెలిచారు అనేది నేను చెప్పడం లేదు, కానీ లాజికల్ గా ఆలోచిస్తే మాత్రం నాకు చాలా డౌట్లు ఉన్నాయి. గ్రీక్ చరిత్రకారులు ఈ యుద్ధంలో అలెగ్జాండర్ గెలిచాడు అని రాశారు. గ్రీక్ రికార్డ్స్ ప్రకారం ఇంత భీకర యుద్ధంలో పన్నెండు వేల మంది భారతీయులు చనిపోయారంట. కానీ కేవలం వంద మంది గ్రీకులు మాత్రమే చనిపోయారు. ఇదంతా నమ్మశక్యంగా ఉందా అసలు? ఒకవైపు యుద్ధం యొక్క పర్యవసానాలు చూస్తుంటే అలా అనిపించడం లేదు. ఎందుకంటే అలెగ్జాండర్ తన గుర్రాన్ని కోల్పోయేంత భీకర యుద్ధం జరిగింది. మరి అలాంటప్పుడు కేవలం వంద మంది గ్రీకులే చనిపోయారా? బురద నేల రెండు వందల ఏనుగులు, గ్రీకు ఫాలాంక్స్ ధ్వంసం అయిపోయింది, గుర్రాలు చనిపోయాయి. ఇంత భయంకరమైన యుద్ధంలో కేవలం వంద మందే చనిపోయారంటారా? నాకు తెలిసి ఇది పచ్చి అబద్ధం. దీన్నే విక్టర్స్ ప్రాపగాండా అంటారు. తమ రాజు గొప్పవాడు అని చెప్పడానికి గ్రీకు రచయితలు ఆడిన నాటకం ఇది. ఇప్పుడు నా అంచనా ప్రకారం అక్కడ ఏం జరిగిందో చెప్తాను. ఇది ఓన్లీ స్పెక్యులేషన్ మాత్రమే. నేను అక్కడ ఏం జరిగిందో నేరుగా చూడలేదు. నాకు తెలిసినంత వరకు ఇద్దరూ భారీగా నష్టపోయారు. పురుషోత్తముడి సైన్యం చెల్లా చెదురైంది నిజమే, కానీ అలెగ్జాండర్ సైన్యం కూడా అంతే అలిసిపోయింది. వాళ్ళు కూడా అంతే భయపడుతున్నారు. యుద్ధం ఇంకొక గంట సేపు సాగితే అలెగ్జాండర్ సైన్యం మొత్తం ఆ జీలం నదిలో సమాధి అయిపోయేవారు. అందుకే అలెగ్జాండర్ తెలివిగా స్నేహం అనే పేరుతో యుద్ధం ఆపేశాడు. దీనికి అతిపెద్ద సాక్ష్యం ఏంటో తెలుసా? అలెగ్జాండర్ ఆ తర్వాత ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు. గెలిచిన వాడు ఏం చేస్తాడు? ఉత్సాహంతో ఇంకా ముందుకు వెళ్తాడు. కానీ అలెగ్జాండర్ వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. దీనికి గ్రీకులు చెప్పిన కారణం సైనికుల్లో హోంసిక్ వచ్చింది అని, వాళ్ళు అలసిపోయారు అని. కానీ నిజం ఏంటంటే వాళ్ళు అలసిపోలేదు, వాళ్ళు భయపడ్డారు. ఒక చిన్న సరిహద్దు రాజైన పురుషోత్తముడే రెండు వందల ఏనుగులతో ఇంత నరకం చూపిస్తే కొంచెం ముందుకు వెళ్ళారనుకోండి, అక్కడ మగధ సామ్రాజ్యం ఉంటుంది. వారి దగ్గర నాలుగు వేల ఏనుగులు.
రెండు లక్షల సైన్యం ఉంది. ఈ విషయం తలుచుకుంటేనే గ్రీకు సైనికుల యొక్క గుండెలు ఆగిపోతాయి. సో ఫైనల్గా జరిగిందేంటి? పురుషోత్తముడు తన రాజ్యాన్ని కాపాడుకున్నాడు. అదనంగా కొత్త భూభాగాలను సంపాదించుకున్నాడు. అలెగ్జాండర్ ప్రాణాలతో బయటపడ్డాడు. ఇండియాని జయించాలి అనే తన కలను అక్కడే జీలం నదిలో వదిలేసి వెనక్కి వెళ్ళిపోయాడు. ఎవరు గెలిచారు అనేది చరిత్ర పుస్తకాలు ఎలా రాసినా మనకు మాత్రం ఒకటి క్లియర్గా అర్థమవుతుంది. ప్రపంచాన్ని జయించాలి అనుకున్న అలెగ్జాండర్ విజయయాత్రకు ఇక్కడే ఎండ్ కార్డ్ పడిపోయింది. దానికి పూర్తి క్రెడిట్ ఇవ్వాల్సింది భారతదేశ ఏనుగులకే. వీడియో ఇక్కడితో అయిపోయింది. కానీ నేను ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. నేను చరిత్రని కథారూపంలో మీ ముందు ఉంచాలి అనుకుంటున్నాను. చాలా మంది చేసే కామెంట్స్ కింద చూస్తుంటే నవ్వు వస్తుంది. చరిత్ర అంటే వాళ్ళకి తెలిసింది మాత్రమే అనుకుంటున్నారు. మనందరం ఒక విషయం అర్థం చేసుకోవాలి. చరిత్ర ఇలానే జరిగింది అనడానికి ఎవరి దగ్గర వంద శాతం ఆధారాలు ఉండవు. కామెంట్స్ లో ఒక్కొక్కరు ఒక్కోటి చెప్తున్నారు. కొంతమంది ఏమో పోరస్ ఒక పెర్షియన్ అని, అలెగ్జాండర్ ఏకంగా ఇంద్రుడని, కొంతమంది ఎవరికి నచ్చిన కథలు వాళ్ళు అల్లుకుంటున్నారు. మీ అందరికీ అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే నేను చరిత్రని ఎప్పుడూ డైరెక్ట్ గా చూడలేదు. చరిత్రకారుల దగ్గర కూడా టైం మెషిన్ లాంటివి ఏమీ ఉండవు. ఎవరి ఒపీనియన్ వాళ్ళకు ఉంటుంది. నేను ఈ కాంట్రవర్షియల్ జోలికి వెళ్ళాలనుకోవడం లేదు. చరిత్రని ఒక కథలాగా తీసుకుని చెప్పడానికి మాత్రమే ప్రయత్నిస్తున్నాను. దాంట్లో సాక్ష్యాలు, ప్రాపగాండాలు ఇవన్నీ పెట్టుకుంటే దాన్ని చరిత్ర అనరు. సాక్ష్యాలు అసలు ఎలా సేకరిస్తాం? అక్కడ ఏం జరిగిందో మీరు చూడలేదు, నేను చూడలేదు. ఇక ప్రాపగాండా విషయానికి వస్తే నాకు ఎలాంటి ఎజెండా లేదు. ఒక ఎజెండా పెట్టుకుని మిమ్మల్ని అందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేసే అంత తెలివి కూడా నాకు లేదు. ఇన్ఫాక్ట్ మిమ్మల్ని అందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేసి నేనేం చేయాలనుకుంటాను? నాకు అసలు అంత అవసరం ఏముందో చెప్పండి. చరిత్ర నుండి మనం నేర్చుకోవాల్సిన విషయాలు వదిలేసి అనవసరమైన విషయాల గురించి కొట్టుకోవడం మానేద్దాం. ఈ వీడియోస్ వల్ల మేమేం నేర్చుకోవాలి అంటారా? చెప్తా వినండి. భారతదేశం ఒకప్పుడు చిన్న చిన్న రాజ్యాలుగా ఉండిపోయి బలహీనంగా ఉండేది. ఒకసారి ఊహించుకోండి, మన మీదకి యుద్ధం చేయడానికి వచ్చిన అలెగ్జాండర్ మీద మన దేశంలో ప్రతి రాజ్యం కలిసి యుద్ధం చేసి ఉంటే, మగధ రాజ్యం లాంటి పెద్ద రాజ్యం యుద్ధం చేసి ఉంటే చరిత్రలో వేరే దేశస్తులు భారతదేశం వైపు కన్ను వేయాలంటేనే భయపడేవారు. మనం ఇవన్నీ వదిలేసాం. నేను చెప్పినంత మాత్రాన అందరూ మారిపోతారని నేను అనుకోను. కానీ నా మనసులో ఉన్న విషయం చెప్పాలనుకున్నానంతే. మీరు ఒక విషయం చెప్పండి, చరిత్రని కథ రూపంలో చెప్తే బాగుంటుందంటారా, లేదంటే ఆధారాల్లాగా చెప్తే బాగుంటుందంటారా? నా ఉద్దేశంలో అయితే ఆధారాలు ఇవన్నీ చెప్తే అదో హిస్టరీ క్లాస్ అవుతుంది. చరిత్ర ఎప్పుడైనా ఒక మంచి కథ రూపంలో ఉంటేనే బాగుంటుంది అని నా ఒపీనియన్. మీరేమంటారు?